హాయ్ అండి, welcome to my channel Kavya Raj Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, మా అమ్మ లేకుండా, అంటే మా అమ్మ పనికి వెళ్ళిపోయారు. మా అమ్మ పనికి వెళ్ళిపోయిన తర్వాత మా డే ఎలా ఉంటుందో మా పిల్లలతో మీకైతే చూపిస్తాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా చూడండి. నేనైతే ఫ్రెష్ అయిపోయాను, ఇంకా టిఫిన్ అయితే చేయాలి. టిఫిన్ పెట్టుకున్నాక మళ్ళీ మాట్లాడదాం. టిఫిన్ అయితే పెట్టేసుకున్నానండి. మా బాబు అయితే వాళ్ళ మామయ్యతో పాటు అయితే టిఫిన్ అయితే చేసేసాడు. అంటే మా తమ్ముడైతే కాలేజీకి వెళ్తాడు కదా, ఇంకా వాడు టిఫిన్ చేస్తున్నప్పుడే మా బాబు కూడా తినేసాడు. ఉదయాన్నే మా అమ్మ అయితే ఇడ్లీ పెట్టారనమాట. ఇంక ఇడ్లీ అయితే టిఫిన్ అయితే చేస్తున్నాం. మా పాప అయితే ఒళ్ళో కూర్చుంది. టిఫిన్ తిన్నాక కొంచెం పని అయితే ఉంది. ఏం పని ఉందా అని మీకు తర్వాత చూపిస్తాను. నేను ముందైతే టిఫిన్ చేసేస్తాను. చేసేసానండి. నేను టిఫిన్ చేసేలోపు మా బాబు అయితే ఎలా చక్కబెట్టాడో చూడండి. ఇడ్లీ ముక్కలన్నీ తీసుకెళ్ళి అద్దానికి అక్కడ డ్రెస్సింగ్ టేబుల్కి అయితే పులిమాడు అనమాట మొత్తం అంతా. ఇంక ఈలోపు మా పాపను కూడా పడుకోబెట్టేశాను నేను. మా పాప ఇస్తానండి. మా పాప కూడా పడుకుని పోయింది. ఇంకా వాళ్ళకి స్నానాలు అయితే ఇంక నేనైతే బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేస్తున్నాను. వాషింగ్ మిషన్ అయితే వేస్తాను కానీ తర్వాత అయితే ఆన్ చేస్తానండి, ఎందుకంటే నీళ్ళు లేవు, అందుకని తర్వాత అయితే వేస్తాను మోటార్ వేసిన తర్వాత. మా బాబు అయితే హాయ్ చెప్తున్నాడండి. మా పిల్లలిద్దరికైతే స్నానాలు అయితే చేయించేసాను. ఇవ్వండి, ఈ పిల్ల కూడా స్నానం అయితే అయిపోయింది. సరే చాలు. స్నానం చేయించి 10 నిమిషాలు అయింది. ఇలా రెడీ చేసాను లేదో కాటికై చూడండి ఎలా పులిమేసుకుందో. కాటికంతా రాసేసుకునిద్ది. ఇద్దరికైతే బాగా జలుబులు అయితే చేసేసాయి. చెయ్యి జలుబులు అయితే చేసేసాయండి ఇద్దరికి. ఎన్ని మెడిసిన్ వేసినా కానీ తగ్గట్లేదు. ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్ వేసాను కదా, వాటర్ అయితే రాలేదు. ఇంకా వాషింగ్ మిషన్ అయితే ఆపేసాను, బట్టలు అయితే వేయలేదు. ఇంకా మోటార్ వస్తే అప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు నేను వాషింగ్ మిషన్ వేసేస్తే తర్వాత నీళ్ళు ఉండవు, ఇంక తర్వాత మళ్ళీ మేమే ఇబ్బంది పడాలి. కింద అనుకోండి వాళ్ళు వీళ్ళని అడిగి తెచ్చుకుంటారు, పైన ఉన్నాం కదా మేము తెచ్చుకోలేము. ఇంక అందుకనేసి తర్వాత 5ంటికి అయితే పంపులు వస్తాయి, అప్పుడు వేసుకుందాం అనేసి అయితే ఇంక నేనైతే వదిలేసాను. ఇంకా తర్వాత మళ్ళీ కొంచెం గిన్నెలు సర్దడం అయితే ఉంది, అయితే చూపిస్తాను. పిల్లనైతే ముందు పడుకోబెట్టేద్దాం. మా పాప అయితే ఇంక పడుకుని పోయింది. నేను చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే చేసేసుకుంటాను గబగబా. మా అమ్మ కూడా ఇంకొచ్చేసింది. ఏటిని తూతున్నావే? ఏటో అంటే ఎందుకు ఉల్లిపాయలకా? ఇంక ఈ గిన్నెలన్నీ సర్దాలి ముందు. ఈ గిన్నెలు అయితే తర్వాత తోముకోవచ్చులే, ఇప్పుడు ఏంటి ప్రమాదం లేదు ఈ గిన్నెలతోటి. ముందు ఈ గిన్నెలన్నీ సర్దుకుంటే వంటగది మనకి కొంచెం ఖాళీ అయినట్టు కనబడుతుంది. ఈ గిన్నెల నుంచి ఏంటంటే వంటగది అంత అలికేసినట్టు ఉంటుంది. ఉల్లిపాయలకి అయితే వెళ్తున్నారు, ఉల్లిపాయలు తీసుకోవడానికి. పాత సామాన్లు ఆయన అయితే వచ్చారంట. ఎన్ని డొక్కులు డోళ్ళు వేస్తుందో మా అమ్మ. ఏడమ్మ ఉల్లిపాయలు బాబే. మొత్తం గిన్నెలన్నీ సర్దేశాను. ఇంకా తోమటానికి అయితే గిన్నెలు కొద్దిగా ఉన్నాయి. ఆ గిన్నెలు కొద్దిగా ఉన్న గిన్నెలు అయితే తర్వాత మేము మొత్తం అన్నాలు తినేసిన తర్వాత తోముతాను ఏకంగా. అప్పుడు వంటగదిలో పని అయిపోయింది. ఇప్పుడు ఇంటి పని అయితే పట్టాలి. మంచాలు అవన్నీ అయితే ఇందాకడే దులిపేశాను, సోఫాలు మంచాలు అవన్నీ. మా బాబు వెళ్ళిపోయాడు కదా, గబగబా అయితే చేసేసుకోవాలి. ఒక 5 నిమిషాలు మొత్తం అంతా ఇల్లు కంగాలు చేసేసాడు. ఇంకా నేనైతే గబగబా వాటిని అయితే చక్కబెట్టుకోవాలి. మా పాప లేచిపోద్ది మళ్ళీ, చిన్న శబ్దం అయినా కానీ లేచిపోద్ది. ఎక్కడ లేని పైపులు గీపులు అన్నీ తీసుకొస్తాడు మా బాబు అయితే. ఇవన్నీ ఎక్కడి నుంచి మోసుకొస్తాడో అర్థం అవుతుంది. ఈ పైపు ఎక్కడ దొరికిందో వాడికి అసలు, తీసుకొస్తాడు అన్నీ. పూటకి 10 సార్లు తుడిచినా కానీ ఇంట్లో చెత్త అయితే వస్తూనే ఉంటుంది. మా బాబు అలా ఎక్కలేని చెత్త అంతా తీసుకొచ్చి ఇక్కడైతే వేస్తాడు ఇంట్లోని. ఇంకా అలా 10 సార్లు తుడిచినా కానీ అలా చెత్త అయితే వస్తూనే ఉంటుంది. ఉదయం లేచి ఇది నాలుగోసారి తుడవటం. టైం 11 అయ్యింది. నేను లేచింది ఎన్నింటికి? 7ంటికి లేచాను. 4 సార్లు తుడిచానని గంటకు ఒకసారి చొప్పున, అయినా చెత్త వస్తూనే ఉంటుంది. మొన్న వాడపల్లి వెళ్ళారని చెప్పాను కదండి మా అమ్మ వాళ్ళు. ఇంకా ఎల్లుల్లిపాయలు అయితే తీసుకొచ్చారు. కాశీ నుంచి గాడిదలు మోసుకురావటం అంటే ఇదే, ఎక్కడన్నా ఆ రేటే కదా. మా అమ్మ ఏమో అక్కడ తక్కువకి ఇస్తున్నారనేసి తీసుకొచ్చింది. తేరా మూసి కొట్లు అడిగితే ఆ రేటే చెప్పారు. అంత దూరం వెళ్ళి ఈ మోసుకొచ్చారనమాట. ఇప్పుడు ఇవన్నీ ఒలిచేసి ఇంకా బాక్స్లో అయితే వేసుకుంటాను ఈ బాక్స్లోని. ఎందుకంటే నాకు డైలీ కూరకైతే అవసరం అవుతూ ఉంటాయి కదండి. నేనైతే ఉల్లిపాయ ఎక్కువ వేసుకోను, ఇంకే ఎల్లుల్లిపాయ తింటానమాట ఎక్కువ. మిల్క్ అనేది బాగా ఇంక్రీజ్ అవుతాయి అనేసి ఇంకా వెల్లుల్లిపాయ అయితే ఎక్కువ వేసుకుంటున్నాను.
ఇవన్నీ ఒలిచేసి ఇప్పుడు బాక్స్లో అయితే వేస్తాను. ఒలిచేసిన తర్వాత చూపెడతాను ఎన్ని అయ్యాయి అనేది. నేను వెల్లుల్లిపాయలు అన్నీ ఒలిచేసానండి. ఇవి కొత్త పాయల్లాగా ఉన్నట్టున్నాయి, అంటే కొంచెం తడి తడిగా ఉన్నాయి. వీటిని ఎండలో ఎండబెట్టాలి. ఇంత పొట్టు అయితే వచ్చింది వెల్లుల్లిపాయలు అన్నీ ఉలవగా. ఈ పొట్టుని ఏంటంటే మనం పిల్లలకి తలస్నానం చేపించిన తర్వాత సాంబ్రాణి అయితే వేస్తాం కదండి, ధూపం. ఆ ధూపం వేసినప్పుడు ఇవి వెల్లుల్లిపాయ పొట్టు అనేది వేసి ధూపం వేస్తే పిల్లలకి జలుబు అనేది రాదండి. జలుబు అనేది త్వరగా తగ్గుతుంది. మా అత్త వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడైతే మేమైతే మా పిల్లలకైతే అలాగే వేస్తాము. ఇంకా ఈ వీటిని అయితే ఇంక ఎండలో అయితే ఎండబెట్టాలి. ఇంకా మధ్యాహ్నం అయితే అయిపోయింది. భోజనం చేద్దామంటే అన్నం అయితే తినబుద్ధి కాలేదు. ఇంకా అందుకని ఇల్లంతా నెగితే ఈ సేమియా పుల్లలు అయితే కనబడ్డాయి. ఇంకా సేమియా ఉప్మా చేసుకుందామని నాకు మా బాబుకి అయితే సేమియా ఉప్మా అయితే చేసుకుంటున్నాము. భోజనం అంతా చేసేసిన తర్వాత మా పిల్లలతో కాసేపు ఆడుకొని వాళ్ళిద్దరిని అయితే పడుకోబెట్టేశానండి. పడుకోబెట్టేసిన తర్వాత మోటార్ అయితే వేశాను. పంపులు ఇంకా వస్తున్నాయి అనేసి బట్టలు అయితే ఉదయం వాషింగ్ మిషన్ అయితే వేయలేదు కదా, ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్ వేయటానికి ఉన్నాయిగా వాటిలన్నింటినీ వాషింగ్ మిషన్ అయితే వేసేసాను. వాషింగ్ మిషన్ వేసుకున్న తర్వాత ఏ పనైనా చేసుకోవచ్చు. ఇలా వాషింగ్ మిషన్ బట్టలు అయిపోతే మన పని కూడా అయిపోయింది. మనం చేసే డబుల్ పనులు అనమాట ఇవన్నీ. 5 నిమిషాల్లో అయిపోయే పని గంట చేసుకోవడం అంటే ఇదే. మొత్తం గిన్నెలన్నీ తోమేశాను. పావు గంటలో అవ్వాల్సిన పని ఇవాళ నాకైతే నేను చేసిన డబుల్ పనికి ఏమైందంటే ముప్పావు గంట టైం అయితే పట్టింది. ఏమైందంటే ఈ షింక్ వాటర్ వెళ్ళే పైప్ ఉంది కదా, అక్కడ ఏం చేశాను, వాషింగ్ మిషన్ వాటర్ వెళ్ళే పైప్ అయితే కలిపేశాను. దానివల్ల ఏమైంది, ఆ నీళ్ళన్నీ వెనక్కి తన్నేసి ఈ కింద నీళ్ళు అయితే వచ్చేసాయి. మొత్తం వాటర్ అన్నీ, మొత్తం వాటర్ అన్నీ వెళ్ళి అక్కడ స్టక్ అయ్యి ఆ మూలన మొత్తం అవన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ చేసుకునేటప్పుడు డబుల్ పని అయిపోయింది. మనం చేసే పనులన్నీ అలాగే ఉంటాయి. మా అమ్మ అయితే నన్ను రోజు తిడుతూ ఉంటారు, పని ఒక్క పని కూడా సరిగ్గా చేయవు సరిగ్గా చేయవు అనేసి. ఎందుకు ఇలా తిడతావా అనేసి నేనైతే మా అమ్మనైతే గసిరేసేదాన్ని. ఇప్పుడు అర్థమైంది అనమాట, మనం చేసే పనులన్నీ ఏదో పనులు ఇంకా తిట్టించుకోవడానికి తప్పు లేదనేసి. మా అమ్మ అయితే నాకు తలకైతే ఒత్తుకు నూనె అయితే పెట్టేశారు. ఇంకా నూనె వల్ల జిడ్డుగా కనబడుతుంది ఫేస్ అంతానా.
జుట్టు అంతా ఊడిపోతుంది అనేసి మా అమ్మ అయితే ఉత్తికైతే ఆయిల్ పెట్టేసి బాగా మసాజ్ అయితే చేశారు. చూసారుగా చేతికి కూడా ఆయిల్ అయితే అంటికిపోతుంది, అందుకే మొహం అయితే అలాగుంది. ఇంకా నేనైతే సాయంత్రం డిన్నర్లోకి అయితే చపాతీ పిండి అయితే కలుపుతున్నానండి. ఇది స్టోర్లో ఇచ్చిన చపాతీ పిండి అనమాట. ఇంక అందుకనే వాటిని అయితే ముందు పిండి అంతా జల్లించుకున్నాను. దాంట్లో అయితే చాలా పొట్టు అయితే వచ్చిందండి. దాదాపు ఒక 100 గ్రామ్స్ పొట్టు అయితే వచ్చింది. ఇంకా వాటిని అయితే జల్లించేసి చపాతీ పిండి అయితే కలుపుతున్నాను.
పండు నీళ్ళిరా, నీళ్ళు నీళ్ళు ఇస్తాను.
చపాతీ పిండి కలిపినప్పుడు అయితే మా బాబు అయితే హెల్ప్ చేస్తూ ఉంటాడు. వాటర్ అందుకోమంటే వాటర్, సాల్ట్ అవి అయితే అందుకుంటాడు.
నీళ్ళు
మా బాబు అయితే వాటర్ అందిస్తూ ఉంటుంటే నేనైతే ఇంకా చపాతీ పిండి అయితే కలిపేస్తున్నాను.
నీళ్ళు
ఈసారి చపాతీలు కూడా అంత బాగాలేవండి. చపాతీలు నేను రౌండ్గా చేద్దామంటే అవి ఏంటంటే కట్ అయిపోతూ ఉండేవి.
కొద్దిగా
రౌండ్గా అయితే అస్సలు రాలేదు చపాతీలు అయితే.
చాలు చాలు చాలు.
ఇంకా గట్టిగాన అది పొర అంటే పొడి పొడిగా కాకుండా అదో రకంగా గరుగ్గా వచ్చాయి అనమాట.
ఓరా ఎన్ని నీళ్ళు పోసేసాడు బుడ్డోడు. చపాతీ ఎలా పూరి అయిపోయాడు.
చపాతీ పిండి అయితే గట్టిగా కలిపానండి. అంటే అది ఎంత కలుపుతున్నా కానీ మెత్తగా అవ్వట్లేదు. మామూలుగా మన ఆశీర్వాద్ గోధుమ పిండిలాగా అయితే అవ్వట్లేదు. ఇంకా చపాతీ పిండి అయితే కలిపేసి పక్కనైతే పెట్టేశాను. ఒక గంట నానితే మెత్తగా అవుతాయేమో అనేసి. మెత్తగానే ఉన్నాయి కానీ చేసేసరికి అయితే ఇంకా మొత్తం గిన్నెలన్నీ ఇక్కడ ఉన్నాయి కదా, సర్దేసుకోవాలి. ఇక్కడే కదా ఇంకా చపాతీ పామాలి, అందుకని సర్దేసుకున్నాను. మొత్తం గిన్నెలన్నీ సర్దేశాను. ఇంకా చపాతీకి అయితే మొత్తం అంతా రెడీ చేసుకోవాలి. అంటే పామేసుకుని ఇక్కడ కాల్ చేస్తాను. మా అమ్మ అయితే ఇంకా మా పిల్లని మా బాబుని అయితే చూసుకుంటుంది.
చపాతీ పిండి అంతా కలిపి కేజీ పిండి అండి. ఇన్ని అయ్యాయి, అంటే 24 అయితే అయ్యాయి. ఇంకా మా తమ్ముడైతే కూర కూడా ఇంకా తెచ్చి ఇచ్చేసాడు. ఇంకా కూర కూడా వండాలి. వాళ్ళైతే టీవీ చూస్తున్నారు. నేనైతే ఇవన్నీ ఒక గిన్నెలో తీసుకొని ముందు కూర అయితే వండేసుకున్నాము. కూర వండేసుకుంటే ఒక పని అయితే అయిపోయింది. ముందు నిదానంగా చపాతి తీసుకోవచ్చు. కూరకు కావాలని ముందు నేనైతే రెడీ చేసేసుకుంటాను, మళ్ళీ కలుద్దాం. నేనైతే మొత్తం అంతా రెడీ చేసేసుకున్నాను. ఇంకా కూర వండడానికి అయితే ఇంకా కూర అయితే తాలింపేసేయాలి. మా బాబు అయితే అప్పుడే వెయిటింగ్. ఏం కావాలి పండు? ఏం కావాలి చెప్పు, ఏం కావాలా? ఏమొద్దా? వెళ్ళి అయితే నాకే మరి ఏం కావాలి చెప్పు, చెప్పు అదేంటిది చెప్పు, ఏంటిది అది? ఇంకా గబగబా కూర అయితే వండేయాలి. అప్పుడే వెయిటింగ్ చేస్తున్నాడు మా బాబు. సరే కూర వండుకుంటే మాట్లాడుకుందాం. కూర అయితే పెద్ద హడావిడి హంగామా అయితే ఏమి ఉండదండి, నార్మల్గా వండేసుకుంటాము. అసలు ఇప్పుడు చికెన్ వండుకోవడానికి రీజన్ ఏంటంటే ఆదివారం రథసప్తమి కదండి, మేమైతే కూర అయితే వండుకోలేదు. ఇంక అందుకని ఇప్పుడైతే వండుకుంటున్నాం కూర. నార్మల్గా కూర అయితే బాగోదనేసి రైస్ తోటి ఇంకా చపాతీ అయితే చేసుకుంటున్నాము. ఇంకా కూర అయితే వేసేస్తున్నాను. కూరనైతే కాసేపు వేగనిద్దాము, ఒక్క 2 మినిట్స్, ఎక్కువసేపు అక్కర్లేదు. ఇంకా టమాటా, కొద్దిగా సాల్ట్ కూడా వేసేస్తున్నాము. ఏ ఐటమ్ వేసినా చెయ్యి అయితే కంపల్సరీ కడుక్కోవాలి. మూత అయితే పెట్టేసుకుందాం.
చూసారు కదా చపాతీ అయితే ఎలా పాముతుంటే విరిగిపోతుందో, అస్సలు పిండి అయితే బాగాలేదు. ఇంకా తెచ్చుకున్నాను మరి తప్పదు కదా చేసుకోవాలి. ఇంకా అందుకనేసి పాముతున్నాను అలాగన. అది పాముతున్నా కానీ ఒక షేప్ కూడా రావట్లేదు అసలు. చూడండి ఎన్ని ముక్కలు అవుతుందో చేస్తుంటే. ఇంకా వాటిని అతికించుకొని పాముకొని చేసుకునేసరికి అయితే సరిపోయింది పని అంతా. మా పిల్లల్ని అయితే మా అమ్మ అయితే ఆడిపిస్తుంది ఇంకా వాళ్ళిద్దరిని. ఇంకా నేనైతే చపాతీ అంతా కాల్చేసాను ఏదో రకం బాధపడి. ఇంకా పిండి అంతా నా టీషర్ట్కి అంటుకుంది చపాతీతో పాటు. నేనైతే గబగబా వెళ్ళి ఫ్రెష్ అయిపోవాలి. టోటల్ చపాతీలు అయితే ఇవి, కర్రీ అయితే ఇది. చపాతీ చేయడం కూడా అయిపోయింది. ఇంక మొత్తం ఇదంతా క్లీన్ చేసుకోవాలి. చేయటం ఒక పెద్ద పని అయితే, ఇది క్లీన్ చేసుకోవడం పెద్ద టాస్క్ అనమాట. మా అమ్మమ్మ వాళ్ళకైతే ఇంక ఇవ్వటానికి అయితే మేము వెళ్తున్నాము, నేను మా బాబు అయితే. నేనైతే ఇంకా ఫ్రెష్ అయిపోయానండి. ఫ్రెష్ అయిపోయి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. వస్తావా? ఎక్కడికి? ఎక్కడికి?
Buje.
ఆ?
Buje.
నానమ్మ ఇంటికనా?
నేనైతే ఇంకా భోజనం చేసేస్తున్నాను. ఇంకా మా నాన్న వాళ్ళు డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత అయితే వాళ్ళు ముగ్గురు కలిసి అయితే భోజనం అయితే చేసేస్తున్నారు. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నానండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, బాయ్.